నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల ప్రాథమిక ఉన్నత పాఠశాలలో రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో ఏడవ తరగతి విద్య అభ్యసించినటువంటి విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన నిర్వహించారు. స్థానిక గర్షకుర్తి గ్రామంలో గల ఒక ఫంక్షన్ హాల్లో అప్పుడు చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ తమ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ముఖ్య అతిథులుగా అప్పుడు బోధన చేసినటువంటి టీచర్లను అతిథులుగా ఆహ్వానించి తమ యొక్క విద్యా విధానము, ప్రస్తుత భవిష్యత్తు గురించి తెలుపుతూ తమ అనుబంధాన్ని అప్పటి గురువులతో పంచుకోవడం జరిగింది.
రెండు వేల మూడు నాలుగు సంవత్సరపు ఏడవ తరగతి విద్యార్థుల సమ్మేళనంకి మరి మేమంతా టీచర్స్ రావడము, వీళ్ళందరినీ కలుసుకోవడము చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. మరి ఈ విద్యార్థులు కూడా ఒకరినొకరు కలుసుకోవడము చాలా సంతోషంగా ఉందని వీళ్ళు కూడా వ్యక్తపరిచారు. ఎందుకంటే వీళ్ళు ఇదే గ్రామానికి చెందినప్పటికీ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వృత్తిరీత్యా పెళ్లి రీత్యా వివిధ ఊర్లలో సెటిల్ కావడం జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి కానీ కలుసుకోరు. మరి ఈరోజు ఈ విధంగా వాళ్ళు మేము అందరం కలుసుకోవడం మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈ విధంగా ఆచంపల్లిలో మరి వీళ్ళే మొట్టమొదటిసారిగా ఇటువంటి విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. మరి నాకు లింగయ్య, జనార్దనాచారి వీళ్ళు ఫోన్ చేసిండ్రు. మిగతా వాళ్ళు కూడా కొంతమంది ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య పాత్ర పోషించినట్టుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. నిజంగా కూడా ఇది మాకెంతో సంతోషదాయకమైనటువంటి విషయము. ఎందుకంటే ఇరవై సంవత్సరాల క్రితం జ్ఞాపకాలన్నీ కూడా వీళ్ళు ఒకసారి మళ్ళీ జ్ఞాపకం చేస్తూ ఉంటే మాకెంతో ఆనందం అనిపించింది. అప్పుడు మేము పిల్లలకు బోధించినటువంటి అంశాలు కానీ, వాళ్ళకి చెప్పినటువంటి మంచి విషయాలు కానీ, టీచర్లు అందరూ ఏ విధంగా అప్పుడు వాళ్ళని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళిండ్రు, ఏ విధంగా చెప్పిన వాళ్ళ మాటల్లో వింటూ ఉంటే మరి ఎంతో సంతోషంగా నిజంగా కూడా కొంత గర్వంగా కూడా అనిపిస్తుంది. మరి మేము ఆ విధంగా అప్పుడు పనిచేసినామా అనేది మాకైతే అప్పుడు ఆ విధంగా ఏం అనిపించలేదు. మీరు చెప్తా ఉంటే మాత్రం మాకు అట్లా అనిపిస్తూ ఉన్నది. మరి మరి మిగతా మీ టీచర్లు అందరూ మేమే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు టీచర్లు కూడా ఉండేటప్పుడు రామయ్య సార్ ఉండే, నెక్స్ట్ పరశురాములు, పద్మావతి, ఇంకా వెంకటస్వామి కూడా ఉండేటువంటి వాళ్ళు, భాస్కర్, రమాదేవి మేడం, వీళ్ళందరూ ఉండే. మరి అప్పుడు నిజంగా కూడా పాఠశాలను మేము ఒక ఛాలెంజింగ్గానే నడిపించినాం. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఉండేటట్టుగానే ప్రయత్నం చేసేది.
ఆ విధంగా ఆ ఆచంపల్లి పాఠశాలలో మేము అందరము మరి పనిచేసి మంచి పేరు సంపాదించినట్టుగా ఇప్పుడు అనిపిస్తున్నది నాకు. మరి మంచి పేరు సంపాదించినట్టుగా మరి మేము ఆటల్లో వింటూ ఉంటే మీరు పిల్లలందరూ కూడా మంచి అభివృద్ధిలోకి పోయారు. ప్రైవేట్లో కానీ ఇంకెక్కడైనా బ్యాంకులలో కానీ ఎట్లా పనిచేసినప్పటికీ కూడా మంచి అభివృద్ధి చెంది మరి పిల్ల పాపలతో మంచిగా ఉంటున్నారంటే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తున్నది. ఈరోజు ఈ ప్రోగ్రాంకి రావడము నిజంగా కూడా ఈ నేను ఆ రోజు ఫోన్ చేసినప్పుడు ఖచ్చితంగా వస్తానని మాట ఇచ్చిన, కానీ ఎందుకో మళ్ళీ వీళ్ళు కూడా ప్రోగ్రాం మరి కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, మరి స్కూల్లో దొరుకుతుందో లేదో ప్లేస్ అని చెప్పి ఏదో ప్రా ప్రాబ్లం ఉన్నది అక్కడ అని చెప్పి అనడం, మరి ప్రోగ్రామ్ క్యా మళ్ళీ పోస్ట్పోన్ అవుతుంది అనుకున్నాను. కానీ మళ్ళీ నేను ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు రావాలి సార్ అని చెప్పి అన్నారు. మళ్ళీ మా నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఇక్కడికి రావడం వల్ల మేము కూడా ఇంత టైము ఈ మధ్యన ఎప్పుడు స్పెండ్ చేయలేదు కలుసుకొని, మరి మేమందరం కలుసుకోవడం కూడా మాకు చాలా బాగా అనిపిస్తున్నది. పిల్లలందరూ కూడా సంతోషం వ్యక్తం చేసిండ్రు. మేము రావడము వాళ్ళందరూ కలుసుకోవడం కూడా ఇది చాలా సంతోషకరమైనటువంటి రోజు అని చెప్పి నేను భావిస్తున్నాను.
నాలుగు ఏడవ తరగతి ఆచంపల్లి ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు మేము జరుపుకుంటున్నాము. దీనికోసము మా ఉపాధ్యాయులందరినీ ఆహ్వానించడం జరిగింది. మా ఉపాధ్యాయులందరూ అంగీకరించి వాళ్ళందరూ వచ్చారు. ఇరవై సంవత్సరాల తర్వాత మా విద్యార్థిని విద్యార్థులందరం ఇక్కడ కలిసి ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం మా మాకందరికీ ఆనందంగా ఉంది. అందరూ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. సంవత్సరాల క్రితం మేమంతా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మాకు టీచర్స్ చక్కటి విద్యాబుద్ధులు నేర్పించారు. ఇప్పుడు వాళ్ళు చే నేర్పించిన విద్యాబుద్ధులతోటే మేము ఈరోజు ఇంతటి స్థాయికి వచ్చినాము. మా తోటి విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ చక్కటి ఉన్న స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగంలో కానీ, లేదా ఇతర ఉపాధి పనుల్లో ఉపాధి రంగంలో ఉండి అందరూ కూడా చక్కగా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇంతటి మమ్మల్ని చక్కగా తీర్చిదిద్దిన మా టీ అందరూ వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you. సంవత్సరాల క్రితం మేమంతా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మాకు టీచర్స్ చక్కటి విద్యాబుద్ధులు నేర్పించారు. ఇప్పుడు వాళ్ళు చే నేర్పించిన విద్యాబుద్ధులతోటే మేము ఈరోజు ఇంతటి స్థాయికి వచ్చినాము. మా తోటి విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ చక్కటి ఉన్న స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగంలో కానీ, లేదా ఇతర ఉపాధి పనుల్లో ఉపాధి రంగంలో ఉండి అందరూ కూడా చక్కగా ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇంతటి మమ్మల్ని చక్కగా తీర్చిదిద్దిన మా టీచర్స్కి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
పేరు రచిత గాలిపెల్లి.
పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. మా హస్బెండ్ కూడా ఎంఏ లిటరేచర్ చేసిండు. ఇంకా నాది నా స్టడీ వచ్చేసి బీఎడ్ కంప్లీట్ అయింది. ఎంఏ లిటరేచర్ నాది కూడా కంప్లీట్ అయింది. యాజ్ ఏ టీచర్ కావాలనేది నా లక్ష్యం. ఆల్మోస్ట్ దానికి దగ్గరలోనే ఉన్నా, ఎప్పటికైనా సాధిస్తానన్న నమ్మకం ఉంది. దానికి కారణం మాత్రం మా వాళ్ళు చెప్పిన పాఠాలే, దాన్ని మాత్రం నేను ఎప్పుడు మర్చిపోను. ఇంకా ఇప్పటికీ స్కూళ్ళల్లో ఇట్లాంటి సార్లు లేరు. ఆ ఇన్స్పిరేషన్తో నాకు టీచర్ కావాలని అప్పుడే అనుకున్నా, కంపల్సరీ అవుతానన్న నమ్మకం ఉంది. ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి two thousand three two thousand four batch విద్యార్థులు, సెవెంత్ క్లాస్ బ్యాచ్ విద్యార్థులు మమ్మల్ని ఉపాధ్యాయులను ఇక్కడికి సాదరంగా ఆహ్వానించిన వారికి విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషం అనిపించింది వాళ్ళు మొదట ఆహ్వానించినప్పుడు, రమ్మన్నప్పుడు. నిజంగా twenty four years twenty three years back అసలు నేనే అప్పుడు ఒక చిన్న అమ్మాయిని, అప్పుడే ఇంటర్మీడియట్ అయిపోయి వచ్చినటువంటి అమ్మాయిని నేను కూడా ఒక పిల్లల్లో పిల్లలాగా అప్పుడు సెవెంత్ క్లాస్ వాళ్ళ ఏజ్ నా ఏజ్ దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ తేడా కావచ్చు, కానీ అంతే సేమ్ ఏజ్ పిల్లలు. నేను అమ్మాయిల్లో అమ్మాయిలాగా నాది కూడా తెలిసి తెలియని వయసులో నాకు జాబ్ రావడము పిల్లలతోటి చాలా నిజంగా ఈరోజు ఈ పిల్లలందరినీ ఇంత పెద్ద చూస్తూ ఉంటే పిల్లలు కూడా ఈరోజు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అలాగనే సార్లు కూడా అప్పుడు కలిసిందంటే ఇక మళ్ళీ నేను అసలు కలవలేదు ఆఫ్టర్ లాంగ్ టైము. నిజంగా అప్పుడు ఉన్నటువంటి ఆత్మీయత, టీచర్స్ మధ్యలో ఉన్నటువంటి ఆత్మీయత చాలా నిజంగా అప్పటి అన్నీ గుర్తు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఎంత స్టాఫు అసలు నిజంగా ఒక పుట్టినిల్లులాగా అనిపించేది అసలు అప్పుడు. అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా గుర్తు చేసుకున్నా ఒక్కటేసారి ఆచంపల్లి స్కూల్ అనేది ఒకసారి మైండ్లో అసలు ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తూ ఉంటుంది అసలు. స్కూల్ కూడా మంచిగా ఒక సిస్టమేటిక్గా రన్ చేయడము, మంచిగా టీచర్స్ కూడా అందరూ కూడా మంచి డివోటీగా వర్క్ చేయడము, మంచి ఆత్మీయత, మంచిగా ఫ్రెండ్షిప్, ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి రిలేషన్షిప్, ఒక మంచి ఆత్మీయంగా ఉండడము. నిజంగా మేడమ్స్ కానీ సార్స్ కానీ అందరు కలిసిమెలిసి వర్క్ చేయడము, పిల్లలు కూడా చాలా మంచిగా కోఆపరేషన్ అందరు చేయడం. ఈరోజు పిల్లలందరినీ ఇట్లా చూస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. సమ్మేళనానికి పిలిచినందుకు, ఆహ్వానించినందుకు ముఖ్యంగా విద్యార్థులకైతే ప్రత్యేక ధన్యవాదాలు. కావాలని, ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే.
పూర్వ విద్య విద్యార్థి పూర్వ విద్యార్థులందరూ కలిసి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఇరవై సంవత్సరాల క్రితం మేము అప్పుడే కొత్త జాబ్లో వచ్చాం, ఎంతో ఉత్సాహంతో ఉన్నాము. స్కూల్ అవర్స్ తర్వాత పిల్లలకు మంచి నీతి కథలు అన్ని శ్లోకాలు నేర్పించడం జరిగింది. నెక్స్ట్ బస్సు వచ్చేది గర్షకుర్తి నుంచి. ఆ బస్సు కోసం ఉండి ఆ పిల్లలకు శ్లోకాలు నీతి కథలు చెప్పేసి వెళ్ళిపోయేవాడిని. పిల్లలు అందరూ అప్పుడు కనబడుతుంటారు రమాకు. నేను అప్పుడప్పుడు కనబడేటప్పుడు ఇంటికి తీసుకెళ్లారు, ఎంతో ఆత్మీయత చూపించారు.
పిల్లలు ఫోన్ చేస్తుంటారు. కుటుంబ సభ్యుల తర్వాత మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకున్నారు, వాళ్ళ స్థానంలో మమ్మల్ని ఏర్పాటు చేశారు. ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఎంతోమంది పూర్వ వీళ్ళందరూ ఫోన్ చేస్తుంటారు. అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. అయ్యో ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత వీళ్ళు కూడా మాకు మంచి స్థానం ఇచ్చారు అని జీవితంలో ఇటువంటి మధుర అనుభూతులు తలుచుకుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది. కానీ అప్పటి కాలానికి ఇప్పటి కాలం చా ఇరవై సంవత్సరాల్లో చాలా తేడాలు వచ్చాయి. అప్పుడు ఎంతో చేశాము, ఇప్పుడు కూడా సామాజిక పరిస్థితులు కూడా చాలా మారాయి. అప్పలా ఇప్పుడు లేవు. అప్పుడు మేము స్వతంత్రంగా పిల్లల మీద కొద్దిగా కొద్దిగా చేసేవాళ్ళం, దా పోయేవాళ్ళు. ఇప్పుడు చాలా పిల్లల విషయంలో అట్లా చేయలేకపోతున్నాం, ఏమి చొరవ చూపించలేకపోతున్నాం. కాబట్టి ఇరవై సంవత్సరాల్లో అప్పుడున్న పరిస్థితి నాకు చాలా నచ్చింది. కొద్దిగా పిల్లలు స్వతంత్రంగా పిల్లలను చదువు వాళ్ళకి అభివృద్ధి చెందాలని స్వతంత్రంగా వాళ్ళ మీద ఒక్కొక్క చేసినా కానీ తల్లిదండ్రులు స్వీకరించారు, అట్లా ప్రోత్సహించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు అట్లా లేవు. పిల్లల్ని దండెత్తవద్దు, దండించవద్దు, ముట్టవద్దు, కొట్టవద్దు అనే స్థితిలో ఇప్పుడు పరిస్థితులు వచ్చాయి. కానీ పిల్లల్లో ఇప్పుడు అంత క్రమశిక్షణ ఉండట్లేదు. దండన లేకపోవడం వల్ల క్రమశిక్షణ ఉండలేదు, అల్లరి ఎక్కువ ఉంటుంది, క్రమశిక్ష సెల్ ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు. కానీ అప్పుడు సెల్ ఫోన్ లేని వాతావరణంలో పిల్లలు పెరిగారు కాబట్టి ఆత్మీయతలు అంత ఎక్కువగా ఉన్నాయి. అది చాలా సంతోషం అనిపిస్తుంది. ఇరవై సంవత్సరాలు వెనకకు పోయినట్టు అనిపిస్తుంది. ఓకే, thank you అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
అందరికీ నమస్కారం. ఈ two thousand three four seventh class పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మమ్మల్ని గుర్తుపెట్టుకొని, అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చిందిరా ఇది? రమేష్. ఆలోచన రావడం ఒక ఎత్తు, దాన్ని ఇంప్లిమెంట్ చేయటం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని చెట్టుకోలు పుట్టకోలు ఉన్న నా ఫోన్ నెంబర్ ఎట్లా తెలిసిందో వానికి ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేయటం. మీరందరూ మిమ్మల్ని చూస్తా అంటే మీరు ఇంకా ఇప్పటికీ ఆ రెండు జడలు వేసుకొని ఆ చిన్నపిల్లలు లెక్కనే కనబడతాను. మీరు మీరు ఇంత పెద్దగా అయిందని నాకు ఇప్పుడే తెలిసింది కాదురా. నేను అప్పుడు అప్పుడు ఇప్పటికీ అట్లనే ఊహించుకుంటా. పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మమ్మల్ని గుర్తుపెట్టుకొని, అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చిందిరా ఇది? రమేష్. ఆలోచన రావడం ఒక ఎత్తు, దాన్ని ఇంప్లిమెంట్ చేయటం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని చెట్టుకోలు పుట్టకోలు ఉన్న నా ఫోన్ నెంబర్ ఎట్లా తెలిసిందో వానికి ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేయటం. మీరందరూ మిమ్మల్ని చూస్తా అంటే మీరు ఇంకా ఇప్పటికీ ఆ రెండు జడలు వేసుకొని ఆ చిన్నపిల్లలు లెక్కనే కనబడతాను. మీరు మీరు ఇంత పెద్దగా అయిందని నాకు ఇప్పుడే తెలిసింది కాదురా. నేను అప్పుడు అప్పుడు ఇప్పటికీ అట్లనే ఊహించుకుంటా. నేను రజిత అంటే అది అంతే ఉంటుంది, లంగా జాకెట్ వేసుకొని కబడ్డీ ఆడుతుంటుంది. ఆ చిన్నపిల్లలుగానే గుర్తు మాకు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి కరీంనగర్లో ఏటీఎంలోంచి ఇట్లా బయటకు వస్తున్నా వాడు నమస్తే సార్ అన్నాడు. ఎవర్రా నువ్వు అన్నా. సార్ నేను రాజుని సార్. ఏ రాజురా? బి రాజు సార్. ఏ ఊర్రా సార్? బూరుపల్లి సార్. నీ స్టూడెంట్ని సార్. అప్పుడు గుర్తొచ్చింది. మరి వీళ్ళంతా ఏంద్రా నీ గ్యాంగ్ ఆరా? ఇక్కడ ఆడ పది మంది ఉన్నారు పిల్లలకి ఇట్లే. ఏంద్రా ఎంత ఏంది గ్యాంగ్ ఏంద్రా అంటే, గ్యాంగ్ ఆ సార్ వీళ్ళు నా స్టూడెంట్స్ అంటాడు వాడు. వాడు లెక్చరర్ అవుతాడట వాడు.
వీళ్ళు నా స్టూడెంట్ సార్ అని వాడు చెప్తూ అట్లా చెప్పినప్పుడు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. మా పిల్లలు ఇంకో వాళ్ళ పిల్లలకు చెప్పేంత స్థాయికి ఎదిగినరని. మేము గ్రాడ్యుయేషన్ చేసినాం, వీళ్ళు ఇంకా పీజీలు చేసిర్రు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వీళ్ళతో మాట్లాడి కూడా కష్టమే ఉన్నది. ఏదేమైనా అంటే మా పిల్లలు మాకంటే పైకి ఎదిగితే మాకు సంతోషమే కాదురా, అది ఆ రకంగా చెప్తున్నాను నేను. మీరు మీ మీ పిల్లలు కూడా మీకంటే మీరు అప్పుడు ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు. ఆ కష్టాలు ఇప్పుడు మీ మీ పిల్లలకు రాకుండా మీరు చూసుకోండి. వాళ్ళని కూడా ఇంకా మీకంటే మంచి స్థాయిలో వాళ్ళని నిలపాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటాను.